వస్తాను, అటు పోదాం.
అన్నా నాన్న పక్కన
సెకండ్.
భాస్కరన్న,
భాస్కర్ అన్న ఆ పక్క పోనా. సుధాకర్ అన్న, అబ్బబ్బా కరెంట్
ఇటు
కరెంట్ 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 ఉంది. వెనక బాబా కనా గొడుగు అంటుకుంటది, రా నువ్వు వీడియో.
పోలా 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 పోలా. భాస్కరన్న, భాస్కరన్న.
ఆటో అవతల అవతల. అది యాక్సలేషన్.
ఆగా ఆగా ఆగా, డౌన్ ఫోటో జరగదు.
అన్నా సైడ్ అన్నా అడమా అడుగు పో. ఇది పట్టుకో, ఇది పట్టుకో రాజన్న.
అందరు ఏఈలకి ఈ వర్ష ప్రభావితం వల్ల ఎక్కడెక్కడ సమస్య ఉందో, డ్రైన్ సమస్య, డిశ్చార్జ్ సమస్య, ఎగ్జిట్ సమస్య, దాన్ని ఇప్పుడే ఐడెంటిఫై చేసుకోమని చెప్పండి సార్.
పట్టుకున్నా పోండి.
దాన్ని బేస్ చేసుకొని మనం ఫర్దర్ గా మనం పెట్టుకోవచ్చు సార్ డ్రైన్లన్నీ కూడా ఎగ్జిట్.
చెప్పారు. ఎప్పుడైతే మనం డైరెక్ట్ కెపాసిటీ పెంచుకుంటామో అప్పుడు పైన కొన్ని వాటర్ కొంచెం పెంచాలి పెట్టుకోలేదు. డైరెక్ట్ లో మనం పెంచుకోకుండా లోపల ఎంత చేసినా కూడా పెంచుకోలేదు. దాంట్లో చెప్పారు. సో ఇప్పుడు మనకి ఎక్కడైతే బ్లాకేజెస్ ఉంటున్నాయో ఆ నీళ్ళ దగ్గర ఉన్నటువంటి డ్రైన్స్ రెక్టిఫై చేసుకోవడం, వీలైతే రివ్యూ పెంచుకోవడం చేయాలి. అలాగే ఏ ఎక్కడైతే క్లోజ్ కానీ దానివల్ల లీకులు జరగకుండా ఎవరు వాటర్ ట్యాంక్ తయారు చేస్తారో తెలియదు. వర్షాలు అవకాశం ఇచ్చారు నెక్స్ట్ రిపీట్ కాకుండా సార్. నేను కూడా అందుకే ఎక్కడికి కూడా ఐదు ఒకసారి తీసుకుంటాను, చూపిస్తాను.
అందుకే సార్ నేనైతే ఏఈలు అందరికి కూడా అటు అర్చ కానీ వంశీకి కానీ అందరికి కూడా చేసిన అందరికి ఎవరైతే ఫీల్డ్ లో ఉన్నారో ఫీల్డ్ లో వాళ్ళందరికీ కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నా బాస్, ఇది మనకు ఎక్స్పీరియన్స్, ప్రతిసారి మనం ఫైన్ చేసుకుంటున్నాం. ఇంకోటి కూడా సార్, ఎగ్జిట్ లో ఏ ఐలాండ్ లో ఎక్కడైతే ట్రైన్స్ ఉన్నావో అవన్నీ కూడా ఖాళీ సైట్ లో ఉండి ఖాళీ సైట్ వాళ్ళు క్లోజ్ చేసేస్తారు ట్రైన్లు, అవన్నీ కూడా తీయమని చెప్తున్నాను సార్. మీరు కూడా దయచేసి ఎంత విడుతుందో కాలువలు ఖాళీ సైట్ లో ఎగ్జిట్ ఐలాండ్ లో మొత్తం తీసేయమని చెప్పండి సార్. దాన్ని బట్టి మనం ఫ్యూచర్ లో ఆ ఐలాండ్ ఎగ్జిట్ ఎక్కడ కావాలో అక్కడ ట్రైన్లు పెట్టేసుకొని దానికి మనం కెనాల్స్ లో తెచ్చేస్తాం సార్. ఇది
సుభాష్ అన్న
అది న్యాచురల్ సెక్షన్ అది ప్రైవేట్ ప్రాపర్టీ అయినా సరే అది తీసి ప్లాట్ పైన ఆక్రమించాలి, నిర్మాణం తీసేయండి, అది పైన పెట్టేయండి, దీనికి ప్రమాదం పర్లేదు. అన్ని కూడా చాలా మంచి చెప్పారు సార్. భవిష్యత్తులో మళ్ళీ సేమ్ రిపీట్ కాకుండా ఇవన్నీ మనం రెక్టిఫై చేసుకోవాలి.
మరి అందరూ ఏఈలు కానీ డిఈలు కానీ ఈలు కానీ దయచేసి ఒకటి నోట్ చేసుకోండి. ఎక్కడైతే మనం ఈ పైనుంచి వాటర్ వస్తుందో అక్కడ ఎక్కడ వాటర్ ఆగిపోతుందో ఇది ఒక ఎక్స్పీరియన్స్ మనకు, దాన్ని ప్రిఫరబుల్ గా తీసుకోండి. అదేవిధంగా గవర్నమెంట్ మన కాలువలే ఉన్నాయి, ఎక్కడ ప్రైవేట్ వాళ్ళు ఆక్యుపై చేశారు తప్పితే ప్రైవేట్ లో మనం పోయే పరిస్థితులు కూడా లేకుండా మనకు ఉన్నాయి. అది కూడా ఐడెంటిఫై చేసుకోండి ఒకసారి దయచేసి. ఇది అవకాశము, దీన్ని ఒక ఎక్స్పీరియన్స్ గా తీసుకొని మనం భవిష్యత్తులో రేపు రాబోయే రోజుల్లో అట్లీస్ట్ నెక్స్ట్ సీజన్ కన్నా కూడా ఎక్కడెక్కడ వాటర్ మనం ఆగుతున్నాయో దాన్ని ఐడెంటిఫై చేసుకొని అందరూ కూడా దానికి తగ్గట్టే అధికారులు కూడా ఎస్టిమేషన్లు కానీ ఫర్దర్ కూడా అన్ని కూడా ప్రిపేర్ చేయాలని కూడా కమిషనర్ గారు కూడా ఒకసారి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్ చేసి దాన్ని ఫాలో కావాలని కూడా ఏఈలందరికీ కూడా దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే ట్రైన్లు ఆక్యుపై చేసి పైన పూర్తిగా స్లాబ్లు వేసి లేకుంటే పైపులు వేసి ఎవరైనా ఉంటే ఎవరు మొహమాట పడద్దు, ఎవరు పని వాళ్ళు చేసేయండి. ఇది యాజ్ పర్ కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్, కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ అని చెప్పండి దయచేసి అందరికీ. సార్ వినపడింది సార్ అందరికి దయచేసి.
Chaitanya responding sir, instructions noted sir.
Everybody
Responding sir, instructions noted.
అదే సార్ దయచేసి ఇది ఒక్కటి అవన్నీ కూడా
Responding sir, instructions noted sir.
మీరందరూ నోట్ చేసుకొని ఇది అయిపోయిన తర్వాత మనకి ఇది ఎక్స్పీరియన్స్. ఇంకా ఇంతకంటే పెద్ద వర్షాలు వచ్చినా కూడా మనం రెడీగా ఉండేటట్టు ప్రతిసారి మనం ఏదో వచ్చినప్పుడు జేసీబీలో 110లో ఏదో తీసుకొని తండాలు పడుతున్నాం తప్పితే దయచేసి.
గుడి.
కొంచెం ముందు.
అందరికి నమస్కారం. ఏదైతే ఈ సైక్లోన్ తుఫాన్ వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో దీని మీద గత వారం రోజుల నుంచి కూడా సమీక్షలు పెట్టి అందరు అధికారులకు కూడా శాసనసభ్యులు శివరెడ్డి గారు కానీ నగర కార్పొరేషన్ నందన్ గారు కూడా పలు ఆదేశాలు ఇచ్చున్నారు. దానిలో భాగంగా నిన్న కానీ ఈ రోజు కానీ దాదాపు ఈ రోజు ఉదయం నుంచి 15 డివిజన్లో కూడా ప్రతి డివిజన్ లో కూడా స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులందరినీ కూడా సమన్వయం చేసుకుని అధికారులతో కలిసి అన్ని దగ్గరలో కూడా ప్రతి దగ్గర కూడా తిరుగుతా ఉన్నాం. ఎక్కడ ప్రస్తుతానికి దేవుడి దయ వల్ల ఎక్కడా కూడా ఏమి ఇబ్బంది లేదు. ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా అప్పటికప్పుడు అధికారులందరూ కూడా సహకరిస్తున్నారు. అందరి సహాయ సహకారాలతో ప్రతి ఒక్కటి కూడా డ్రైన్లన్నీ కూడా ఏదన్నా అక్కడక్కడ బ్లాక్ అయి ఉంటే అవి క్లియర్ చేసుకుంటూ నగరంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లో ఏమి ఇబ్బంది లేకుండా అదేవిధంగా గ్రామాల్లో కానీ చూడడమే లక్ష్యంగా అందరి నాయకులను కూడా ఎప్పటికప్పుడు తరచూ కూడా ఫోన్లు చేస్తున్నాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అధికారుల దృష్టికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ స్థానిక కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు అందరూ నిత్యం కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు.